సో ఐపీఎల్ మినీ వేలానికి ముందు ఆర్సీబీ రిటెన్షన్ లిస్ట్ ఎలా ఉంటుంది, రిలీజ్డ్ లిస్ట్ ఎలా ఉంటుంది అనేది అయితే ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకు అంటే పద్దెనిమిది సంవత్సరాలు అంటే పద్దెనిమిది సీజన్లుగా వెయిట్ చేసి వెయిట్ చేసి పద్దెనిమిదో సీజన్లో ఛాంపియన్గా నిలిచినటువంటి ఆర్సీబీ వార్తల్లోకి ఎక్కింది ఘటన. ఆ తర్వాత రీసెంట్గా చూస్తే ఆర్సీబీ ఫర్ సేల్, ఆర్సీబీ ఫ్రాంచైజీని సేల్కి ఉంచారు, యాజమాన్యం మారబోతుంది అంటూ కూడా వార్తలు వచ్చాయి. దాంట్లో వాస్తవం కూడా ఉందని మనం అధికారిక ప్రకటనలు కూడా వెలువడడం చూసాము ఆర్సీబీ అఫీషియల్స్ నుంచి. సో వీటన్నిటి నేపథ్యంలో ఆర్సీబీలో ఎవరెవరు ఉంటారు, అసలు ఆ టీంలో ఎవరిని రిటైన్ చేసుకుంటుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎవరైనా సరే టక్కున చెప్పే పేరైతే first thing Virat Kohli, king Virat Kohli పద్దెనిమిది సీజన్లుగా ఒకే ఫ్రాంచైజీకి ఆడాడు, అదే ఆర్సీబీ. సో డెఫినెట్గా విరాట్ కోహ్లీ రిటైన్ అవుతాడు. రజత్ పటిదార్ ఫస్ట్ కెప్టెన్, ఆర్సీబీ డ్రీమ్ని ట్రూ చేసినటువంటి కెప్టెన్ రజత్ పటిదార్, రజత్ పటిదార్ ఉంటాడు. భువనేశ్వర్ కుమార్ లక్కీ చామ్ అని చెప్పొచ్చు ఆర్సీబీకి, భువనేశ్వర్ కుమార్ని రిటైన్ చేసుకుంటుంది. జాస్ హేజిల్వుడ్ హేజిల్వుడ్ను రిటైన్ చేసుకుంటుంది. టిమ్ డేవిడ్ను రిటైన్ చేసుకుంటుంది. కృణాల్ పాండ్యాను రిటైన్ చేసుకుంటుంది. అయితే ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్లో ఎవరిని రిటైన్ చేసుకుంటుంది, ఎవరిని రిలీజ్ చేస్తుంది అనేది అయితే కొంచెం డౌట్ఫుల్గానే ఉంది. జాకబ్ బెతల్ ఉన్నాడు, బెతల్ని రిటైన్ చేసుకుంటుందా? నువాన్ తుషారా ఉన్నాడు, మరి నువాన్ తుషారాని రిలీజ్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉండొచ్చు అనిపిస్తోంది. ఇక Romario Shepherd, Romario Shepherd last time అయితే ఒకటి రెండు మెరుపు ఇన్నింగ్స్ అయితే ఆడాడు. మరి రొమారియో షెపర్డ్ని రిటైన్ చేసుకుంటుందా లేదా రిలీజ్ చేసి తమ పర్సు భారాన్ని తగ్గించుకొని ఆక్షన్లో చూసుకుంటుందా? అలాగే దేవదత్ పడిక్కల్ ఉన్నాడు, జితేష్ శర్మ ఉన్నాడు. సో ఈ ఇద్దరిలో కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, వీళ్ళని రిటైన్ చేసుకుంటుందా లేదా ఆక్షన్లోకి వదిలి మళ్ళీ తీసుకునే ఛాన్స్ ఏమైనా తీసుకుంటుందా? అన్నిటికీ మించి లియామ్ లివింగ్స్టన్ కూడా ఉన్నాడు. మరి లియామ్ లివింగ్స్టన్ పరిస్థితి ఏంటి? లియామ్ లివింగ్స్టన్ని కూడా రిటైన్ చేసుకుంటుందా, రిలీజ్ చేస్తుందా? ఇంకా బౌలర్ల విషయానికి వస్తే యష్ దయాలు, సుయాష్ శర్మ ఈ ఇద్దరిని రిటైన్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందా లేదా రిలీజ్ చేస్తుందా? నాకు తెలిసి యష్ దయాల్ని అయితే రిటైన్ చేసుకోవచ్చు. మరి సుయాష్ శర్మ విషయంలో వాళ్ళు అంత అంత ఇంప్రెసివ్గా అయితే అనిపించలేదు. కోల్కతాకు ఆడినప్పుడు సుయాష్ ఎలా బౌలింగ్ చేశాడో, ఆర్సీబీకి ఆడినప్పుడు కొంచెం డిఫరెంట్ సుయాష్ శర్మని అయితే చూసాము. మరి ఈ సీజన్ కూడా తనకేమన్నా ఛాన్స్ ఇస్తారా లేదా అన్నదైతే చూడాలి. మరి తనని రిటైన్ చేసుకునే అవకాశాలు అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి.
సో మరి ఆర్సీబీలో ఉన్నటువంటి ఫారిన్ ప్లేయర్స్ ఎవరో ఒకసారి చూద్దాము. Phil Salt, Tim David, Jacob Bethell, Josh Hazlewood, Nuwan Thushara, Liam Livingstone, Romario Shepherd, Nuwan Thushara. మరి వీళ్ళలో ఎవరిని రిటైన్ చేసుకునే అవకాశం ఉంది? ఫిల్ సాల్ట్ డెఫినెట్గా ఉంటాడు, జాష్ హేజిల్వుడ్ డెఫినెట్గా ఉంటాడు, టిమ్ డేవిడ్ ఉంటాడు, జాకబ్ బెథెల్ కొంచెం డౌట్, నువాన్ తుషారాని అయితే రిలీజ్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. లివింగ్స్టన్ని కూడా రిలీజ్ చేయొచ్చేమో, Livingstone and Romario Shepherd. Romario Shepherd పైన అయితే వాళ్ళకు ఒక బిగ్ హిట్టర్ కావాలి కాబట్టి ఆల్రెడీ టిమ్ డేవిడ్ ఉన్నాడు. మరి రొమారియో షెపర్డ్ని ఆల్రౌండర్ కోటాలో ఉంచే అవకాశాలు అయితే కొద్దిగా ఉన్నాయి. బట్ అతన్ని వాళ్ళ పర్సు భారాన్ని ఏమైనా తగ్గించుకోవాలనుకుంటే తనని కూడా రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో మరి మొత్తంగా ఆర్సీబీ రిటెన్షన్ లిస్ట్ ఎలా ఉండబోతోంది, ఎవరెవరిని రిటర్న్ చేసుకుంటుంది ఆర్సీబీ, ఎవరిని రిలీజ్ చేస్తుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.